హలో, నేను సిఎస్ రావు. హద్దులు దాటితే ఎవరినైనా సరే హద్దుల్లో పెట్టాల్సిందే, లేదంటే క్రమశిక్షణే తప్పుతుంది. ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే చెడ్డ పేరు వస్తుంది. అలాంటి పరిస్థితి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకురారు, తీసుకురానివ్వరు కూడా. అందుకే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘాలను రద్దు చేసే ప్రయత్నం, అలాంటి ఆలోచన చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకు రద్దు చేస్తున్నారు, రద్దు చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే, కొమ్మ మీద కూర్చున్నటువంటి వాళ్ళే ఆ కొమ్మను నరుక్కున్నట్టు ప్రభుత్వ ఉద్యోగులు సంఘాలను ఏర్పాటు చేసుకొని విధులు నిర్వహించకుండా ఆఫీస్ బేరర్స్ రూపంలో వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. పైగా రాజకీయ కాలుష్యాన్ని ప్రభుత్వ ఉద్యోగుల్లో పెంచి పోషిస్తూ ఉన్నారు. ఆ జాబితాలో ప్రధానంగా venkatarami reddy ఉన్నారు. venkatarami reddy ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి అధ్యక్షుడు. అంటే మనం నమ్ముదామా ఆయన ప్రభుత్వ ఉద్యోగిలాగా వ్యవహరిస్తున్నారా అంటే, సచివాలయంలో ఏ ఉద్యోగిని అడిగినా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా వ్యవహరిస్తున్నారని చెప్పి చెప్తారు. ఎన్నికల కమిషనే 2024 ఎన్నికల సందర్భంగా ఆయన్ని సస్పెండ్ చేసింది. ఆ సస్పెన్షను రివోక్ అవుతున్నటువంటి క్రమంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అతని మీద ఎంక్వైరీ వేసి విచారణ జరిపి ఒక ఫైల్ తయారు చేయాలి. కానీ ఎంక్వైరీ స్పీడ్గా జరగకుండా సస్పెన్షన్ రివోక్ చేసుకునేలాగా ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ ఈ ప్రభుత్వం ఉదాసీనంగా తెలిసి తెలియనట్టు వ్యవహరిస్తుంది అనేది కొంతమంది ఉద్యోగుల్లో వెంకట్రామిరెడ్డి మీద ఉన్నటువంటి అభిప్రాయం. సో ఇదే వెంకట్రామిరెడ్డి 2024 ఎన్నికల సందర్భంగా ఎన్నికల కమిషన్ వారించినప్పటికీ కూడా గ్రామ వార్డు సచివాలయాల్లోకి వెళ్ళి వాళ్ళ గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులను తమ ఆధీనంలో తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి సర్వశక్తులు ఒడ్డినటువంటి ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డి గారు. ఇలాంటి వాళ్ళని మనం ప్రభుత్వానికి తెల్ల ఏనుగులు అని చెప్పి అనాలా, లేదంటే ప్రజాసేవకులు అనాలా అనేది మీరే నిర్దేశించుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు అసలు ప్రభుత్వ ఉద్యోగుల సంఘాలు అవసరమా అనే దాని మీద ఒక పెద్ద చర్చ జరుగుతున్నటువంటి తరుణంలో అసలు ఈ సంఘాలను రద్దు చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రభుత్వ సంఘాలు ఉన్నాయి. వాటికి ఎలాంటి గుర్తింపు కూడా ఉండదు. కొన్నిటికి, చాలా వాటికి కూడా, కొన్నిటికి మాత్రమే గుర్తింపు ఉంటుంది, కొన్నిటికి మాత్రమే ఎలక్షన్లు జరుగుతుంటాయి, నామ్స్ని పాటిస్తూ ఉంటారు. చాలా వాటికి ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు అంటారు కానీ వాటికి ఎక్కడ కూడా గుర్తింపు ఉండదు. అలాంటివి చాలా ఉన్నాయి. సుమారుగా 1000 నుంచి 1600 మంది ఉద్యోగులు ఆఫీస్ బేరర్లుగా ఉంటూ వాళ్ళు విధులకు హాజరు కాకుండా జీతాలు మాత్రం లక్షల్లో తీసుకుంటున్నారు అనేది ఇన్ఫర్మేషన్. మరి ఆ 1000 మందో 1600 మందో పని చేయకపోతే ప్రభుత్వానికి ఎంత నష్టం, ప్రజల మీద ఎంత భారం పడుతుంది అనేది ఆలోచించి ఈ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలని రద్దు చేయాలి అనేటువంటి ఆలోచన ఇప్పుడు పాలకుల్లో, ప్రభుత్వంలో తీసుకొస్తున్నారు వెంకట్రామిరెడ్డి లాంటి వాళ్ళు. అసలు వెంకట్రామిరెడ్డి సస్పెన్షన్లో ఉన్నారు. సస్పెన్షన్లో ఉన్నటువంటి వెంకట్రామిరెడ్డి ఇప్పుడు మీడియాలో మాట్లాడారు. బుధవారం రోజు, గురువారం రోజు మాట్లాడుతూ ఆయన ప్రభుత్వ ఉద్యోగుల పట్ల వివక్ష చూపిస్తుంది ఈ ప్రభుత్వం అనేటువంటి ఒక నినాదాన్ని అందుకున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద వ్యతిరేకమైనటువంటి గళాన్ని ప్రారంభించారు వెంకట్రామిరెడ్డి గారు. ఇదేం ఆశ్చర్యపోయేటువంటి అంశం కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించాలని చెప్పి సర్వశక్తులు వడ్డినటువంటి వెంకట్రామిరెడ్డి గారు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడంలో పెద్దగా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఆయన ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నంతకాలం ప్రభుత్వ నిర్ణయానికి, ప్రభుత్వ విధానాలకి కట్టుబడి ఉండాల్సిందే అనేది నిబంధన, చట్టం. ఆ చట్ట పరిధిలోనే వ్యవహరించాలి. కానీ చట్ట పరిధిలో వ్యవహరించకుండా వీళ్ళు ఒక పార్టీకి వత్తాసు పలుకుతూ జగన్మోహన్ రెడ్డి గారికి తాడేపల్లి ప్యాలెస్కి అంటకాగుతున్నటువంటి ఉద్యోగులు వీళ్ళు. ఈ జాబితాలో మరికొంతమంది కూడా ఉన్నారు. ఆ పేర్లు నేను మెన్షన్ చేయదలుచుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజున సూర్యనారాయణ అనేటువంటి ఒక ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి సంబంధించినటువంటి నాయకుడు, ఆయన కేవలం నెల నెల 1వ తారీఖు జీతాలు ఇవ్వండి అని చెప్పేసి గవర్నర్ని అభ్యర్థించడానికి వెళ్తే దాన్ని ఒక పెద్ద తప్పుగా భావించి రాజద్రోహం కేసు పెట్టి ఆయన మీద ఆయన అరెస్ట్ చేసి ఆయన్ని ఉద్యోగాన్ని పీకుపడేసేటువంటి స్థాయికి ఆయన వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు. మరి డైరెక్ట్గా వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నా, వ్యతిరేకంగా గళం విప్పుతున్నటువంటి వెంకట్రామిరెడ్డి ఏం చేయాలి? ఈయన మీద రాజద్రోహం కేసు పెట్టాల్సిన అవసరం లేదా? ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆయన మీద ఉన్నటువంటి సస్పెన్షన్ని కొనసాగించడం, లేదంటే అసలు ఆయన క్రమశిక్షణ చర్యలు తీసుకొని డిస్మిస్ చేయడం అనేది ఆలోచించాలి కదా. మరి ఆ దిశగా ఆలోచించట్లేదు అనేది కొంతమంది ఉద్యోగులు ఇప్పుడు సచివాలయంలో చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. అసలు ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు అవసరమా అనేటువంటి పరిస్థితికి ఆయన చర్చను తీసుకొచ్చారనంటే ఏ స్థాయిలో అక్కడ ప్రభుత్వ ఉద్యోగులు రాజకీయ రంగును పులుముకుంటున్నారు అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఆయన చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం డిఏలు ఇవ్వాలి, టీఏలు ఇవ్వాలి, బకాయిలు ఇవ్వాలి, పిఆర్సీ వేయాలి, 11వ పిఆర్సీలో అన్యాయం జరిగింది, 12వ పిఆర్సీ వేయాలి, తర్వాత సంక్రాంతి భృతి కావాలి, సంక్రాంతికి లేదంటే శివరాత్రికి సంబంధించినటువంటి బాణాసంచాకి డబ్బులు కావాలి, లేదంటే ఆ తర్వాత వచ్చి వినాయక చవితికి సంబంధించిన బకాయిలు ఉన్నాయి, ఇవి అడుగుతున్నారు ఆయన. అసలు ఏ రోజైనా ఈ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి గురించి ఆలోచించారా? ప్రజల గురించి ఆలోచించారా? అక్కడ ఉండేటువంటి ఆదాయ వనరుల గురించి ఆలోచించారా? వాటిని సద్వినియోగం చేయాలనేటువంటి ఆలోచన చేశారా అని అంటే వచ్చేటువంటి సమాధానం వాళ్ళకే తెలుసు. పోనీ నెల నెలా జీతాలు తీసుకుంటున్నటువంటి వాళ్ళు ప్రభుత్వ ఆఫీసులకు వచ్చినటువంటి వాళ్ళను నిబంధనల ప్రకారం పనిచేసి పంపిస్తున్నారా? ప్రజాసేవకులుగా మేము ఉద్యోగంలో చేరుతున్నామని చెప్పి ప్రమాణ స్వీకారం చేసి ప్రమాణ పత్రం మీద సంతకం పెట్టినటువంటి ఈ ఉద్యోగులు టేబుల్ కింద చేయి పెట్టి లంచం తీసుకోకుండా ఎంతమంది పనిచేస్తున్నారు అనేది ఎప్పుడైనా ఆలోచించారా? ఈ విషయం మీద ఎప్పుడైనా మాట్లాడారా అని అంటే ఎక్కడ కనిపించదు, వినిపించదు. మరి ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ హక్కుల కోసం మాత్రమే పోరాటానికి ఈ సంఘాలను పెట్టుకున్నారు. బాధ్యతల గురించి మాట్లాడలేనటువంటి ఈ సంఘాలని రద్దు చేయాలి అనేటువంటి డిమాండ్ రావటంలో మనం తప్పుపట్టలేము. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క రెవెన్యూలో వస్తున్నటువంటి రెవెన్యూలో 99% ఉద్యోగులకు వెళ్ళిపోతుందని చెప్పి ఆర్థిక మంత్రి చెప్తూ ఉన్నారు పయ్యావుల కేశవ్ గారు. ఇలాంటి పరిస్థితుల్లో పిఆర్సీ వేసి జీతాలు తగ్గించాలి. ఇది నిజంగా కూడా చేయాల్సినటువంటి కార్యక్రమం. కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది, పనికి తగిన వేతనం తీసుకురావాలని చెప్పి నరేంద్ర మోడీ గారు కూడా ఆలోచిస్తున్నారు. సో ఇది పెద్ద సంస్కరణలో భాగం. ఇది చేయడానికి ప్రభుత్వ పాలకులు భయపడుతున్నారు. కానీ నరేంద్ర మోడీ గారు సంచలన నిర్ణయం త్వరలోనే తీసుకోబోతున్నారు. కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి ఉద్యోగులు పనికి తగ్గ వేతనం ఇవ్వడానికి ఆయన సిద్ధమవుతూ ఉన్నారు. అదే తరహాలో రాష్ట్రాల్లో కూడా పోటీపడి జీతాలు పెంచారు పాలకులు ఓట్ల కోసం. ఉద్యోగులకు భయపడి కొంతమంది పాలకులు జీతాలు పెంచారు. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కంట్రోల్లో ఉంచారు ప్రభుత్వ ఉద్యోగుల్ని. కానీ చంద్రబాబు నాయుడు గారు కంట్రోల్లో ఉంచలేకపోతున్నారు అనేటువంటి అభిప్రాయం ఈ 6 నెలల్లో ఆయన పరిపాలన చూసిన తర్వాత కొంతమంది భావిస్తూ ఉన్నారు. అందుకే ప్రభుత్వాల్ని మేము నిలపగలం, పడగొట్టగలం అని చెప్పి ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళని ఇమీడియట్గా సుమోటో కేసు పెట్టి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రైట్ వాళ్ళకి లేదు. ప్రభుత్వాలను పడగొట్టగలం అని ఎలా పడగొడతారు మీరు? ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉండి ప్రభుత్వాన్ని పడగొట్టగలం అని చెప్పి చెప్పడం అనేది ప్రజాస్వామ్యంలో అది రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి మాట.
మరి వీళ్ళు పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏదో ఒక రకంగా వాళ్ళని తమ వైపు తిప్పుకొని జీతాలు పెంచుకోవడానికో, టీఏలు పెంచుకోవడానికో, డిఏలు పెంచుకోవడానికో, కరువు భత్యాలు తీసుకోవడానికో ఉపయోగించుకుంటున్నారు తప్పితే ప్రజలకు ఏ విధంగా సేవ చేద్దాం, మెరుగైనటువంటి సేవను ఎలా అందించాలి, దీని గురించి ఏ రోజు కూడా ఆలోచించలేదు. అందుకే ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం ఒక యాప్ క్రియేట్ చేసి పని సామర్థ్యాన్ని పెంచుకోవడానికి మీరందరూ లాగిన్ కాండి, శిక్షణా తరగతులు ఇస్తామని చెప్తే భారతదేశంలో ఉండేటువంటి ఆయా రాష్ట్రాల ఉద్యోగులు లాగిన్ అయ్యారు. దాంట్లో ఎక్కువ మంది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉద్యోగులే ఉన్నారు. అంటే వాళ్ళకు తెలుసు పని సామర్థ్యం తక్కువ అని, అందుకే ఆ పని సామర్థ్యాన్ని పెంచుకోవడానికి లాగిన్ అయ్యారు. ఇది మంచిదే, ఇది మంచి పరిణామం. కానీ బాధ్యతాయుతంగా సేవాభావంతో ప్రజలకు సేవ చేయటానికి సిద్ధంగా లేనటువంటి కొంతమంది వెంకట్రామిరెడ్డి లాంటి వాళ్ళు పొలిటికల్ రంగు పులుముకొని తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇలాంటి వాళ్ళు ఉద్యోగ సంఘ నాయకులుగా ఉంటే ఆ సంఘాలని రద్దు చేయాలన్నా అవసరం లేదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.